నమస్తే మిత్రులారా, టీజీటీలకు ఒక శుభవార్త అయితే వచ్చింది. ఈరోజు టీజీటీ మెరిట్లో ఉండి పీజీటీగా సెలెక్ట్ అయ్యి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు రాని వారందరినీ కూడా వెరిఫికేషన్ నుంచి తీసేస్తున్నారు. దీనివలన తర్వాత స్థానంలో మెరిట్లో ఉన్న వారికి టీజీటీ ఉద్యోగం వస్తుంది. అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు, సార్ సెకండ్ లిస్ట్ అనేటువంటిది ఉంటుందా అని అడుగుతున్నారు. సెకండ్ లిస్ట్ అనేటువంటిది ఏముండదండి. 1:2లో ఉన్నటువంటి వాళ్ళకే అవకాశం అనేటువంటిది వస్తుంది. మరికొంతమందికి బెనిఫిట్ అనేటువంటిది జరుగుతుంది. ఒకవేళ PGT 1:1లో ఉండి TGT 1:2లో వాళ్ళు కూడా ఉన్నారనుకోండి, వారు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు టీజీటీలో వస్తే వాళ్ళకందరినీ కూడా కన్సిడర్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో పీజీటీగా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు దయచేసి టీజీటీకి రావద్దు అనేటువంటిది టీజీటీ చాలామంది ఆస్పిరెంట్స్ అయితే కోరుకుంటున్నారు. ఎందుకంటే పీజీటీలో దాదాపుగా మీరు టీజీటీగా జాయిన్ అయితే కనీసం మీ యొక్క PGT 1:1లో ఉన్నటువంటి వాళ్ళు కనీసం నెక్స్ట్ క్యాండిడేట్ కన్నా ఇస్తే సంతోషం. కాకపోతే అది కూడా ఇవ్వకుంటే మాత్రం అక్కడ బ్యాక్లాగ్గా మారిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ రకంగా ఉండొద్దంటే తప్పకుండా ప్రభుత్వం రిలిక్విష్మెంట్ అనేటువంటిది తీసుకుంటే అందరికీ అయితే బెనిఫిట్ జరుగుతుంది. రిలిక్విష్మెంట్ ద్వారా తప్పకుండా తనకు ఇష్టం వచ్చినటువంటి, అంటే TGT, PGT, JL, DL, తనకు ఏ ఉద్యోగానికైతే జాయిన్ కావాలనుకుంటుండో ఆ ఉద్యోగానికి జాయిన్ కావచ్చు. తర్వాత ఖాళీ ఏర్పడేటువంటి స్థానానికి తర్వాత ఉన్నటువంటి వాళ్ళతోటి భర్తీ అనేటువంటిది చేయొచ్చు. కాబట్టి తప్పకుండా రిలిక్విష్మెంట్ అనేటువంటిది తీసుకుంటే 100% నిరుద్యోగులు అందరికీ కూడా ఇది న్యాయం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచిస్తే మరికొంతమంది యొక్క జీవితాలు మారుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా కొంతమంది అన్న సెకండ్ లిస్ట్ ఉంటుందా అని కొంతమంది అడుగుతున్నారు. దాదాపుగా సెకండ్ లిస్ట్ ఉండకపోవచ్చు. ఎందుకంటే అట్లాంటి సెకండ్ లిస్ట్ ఉండొద్దని ఎంపిక చేసేటప్పుడే 1:2 అనేటువంటిది ఎంపిక చేయడం అనేటువంటి జరుగుతుంది. ఆ 1:2లోనే చాలామందికి జాబులు రావండి. కాబట్టి we never expect second list. కాబట్టి సెకండ్ లిస్ట్ మనము ఎక్స్పెక్ట్ చెయ్యొద్దు, వస్తుందే ఏమో అనే ఆశతోటి ఎదురు చూడొద్దు. సో ఎనీ హో మిత్రులారా, ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.